హలో అండి అందరికీ, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. ఈ వీడియోలో చూసేద్దామండి. దవనము మిరియాలు చాలా ఫేమస్ అండి. స్వామివారికి సమర్పిస్తే చాలా చాలా మంచిది. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి తర్వాత అంతే ప్రాచుర్యం పొందిన కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా, రథం లాగుతున్న వీడియో ఒకటి. అది అలంకరణ తీసిన తర్వాత రథం అనేది ఇలా ఉంటుందండి. ఆ రోజు మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ రథంకి ఇప్పుడు దవనము మిరియాలు సమర్పించి టెంకాయ కొట్టుకుంటున్నారు. ఇది అంతా టెంపుల్కి వెళ్ళే దారిలో డెకరేట్ చేశారనమాట. రథం అయితే అలంకరణ తీసేసిన తర్వాత ఇలా ఉందండి. ఇది తాడు చూడండి, రథాన్ని లాగే తాడు అనమాట. ఎంత పెద్దగా ఉంది చూడండి. చాలామంది భక్తులు ఉన్నారండి. రథోత్సవం రోజు ఉన్నారు, మరుసటి రోజు కూడా చాలామంది భక్తులు ఉన్నారు. ఇక్కడ మేమైతే రథానికి టెంకాయి అలాగే దవనము మిరియాలు సమర్పించుకోవడానికని వెళ్ళామన్నమాట. ఒకసారి రథాన్ని అంతా కూడా చూసేయండి. వేలాది మంది భక్తులు ఈ దవనము మిరియాలు సమర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా పులిపిర్లు వస్తూ ఉంటాయి చూసారా మన బాడీ మీద. ఆ పులిపిర్లు పోవడానికి ఇక్కడ కానీ మొక్కుకున్నారనుకోండి, మొక్కుకొని మిరియాలు చల్లితే మాత్రం తప్పకుండా అవి క్యూర్ అయిపోతాయండి. అసలు ఎట్లా వెళ్ళిపోతాయో కూడా మనకు తెలియదు. అంత బాగా అంత శక్తివంతమైన టెంపుల్ అనమాట స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. చాలా చాలా పవర్ఫుల్ అండి. ఏదైనా మొక్కుకున్నారనుకోండి తప్పకుండా నెరవేరుతుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఎంత ఫేమస్, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా అంతే ఫేమస్ అండి. ఇక్కడ చూడండి దవనము చాలా చాలా మంచి వాసనతో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంటికి తీసుకెళ్తే చాలా మంచిది దవనం అనేది. ఇంకా ఇవంతా కూడా డె గుడి గుడి బయట అంటారు అనమాట. ఇదంతా డెకరేట్ చేశారు లైట్స్ తోటి. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ బయట చూసారా లక్ష్మీ నరసింహస్వామి లైట్స్ తోటి డెకరేట్ చేశారు. చాలా చాలా బాగుందండి టెంపుల్ అయితే, చాలా బాగా డెకరేట్ చేశారు రథోత్సవం రోజున. ఇది లోపలండి గుడి ఆవరణలో. ఇక్కడ కదిరి కుంకుమ చాలా ఫేమస్ అండి. చాలా ప్యూర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ మోతాదులో అమ్ముతూ ఉంటారనమాట ఇక్కడ. ఎవరైనా వెళ్తే తప్పకుండా ఇంటికి తీసుకొని వచ్చుకోండి కుంకుమ. ఇది ధ్వజస్తంభం టెంపుల్ లోపల అనమాట. చూడండి ఒకసారి టెంపుల్ అంతా చూసేయండి, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట.
ఇదంతా కూడా గుడి ఆవరణలోనేనండి. ఇక్కడ కోనేరు కూడా ఉంది, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది గుడి లోపలండి. ఇట్లా డెకరేట్ చేశారనేసి వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఒక వీడియో తీశాను. స్వామివారిని అయితే తీయకూడదు కదండి వీడియో, సో అందుకనే తీయలేదు నేను. చాలా పెద్దది టెంపుల్ కూడా, తప్పకుండా విజిట్ చేయండి. ఎవ్రీ ఇయర్ సమ్మర్లో ఇక్కడ ఈ రథోత్సవం అనేది జరుగుతుందండి. ఇక్కడ కొంతమంది అమ్మాయిలు నాట్యం చేయడానికి కూడా వచ్చారు. వీళ్ళు వచ్చేసి వీధి నాటకాల్లో అట్లా వేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళన్నమాట. ఇంకా సోది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. రకరకాలుగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు ఇక్కడ. ఇదంతా గుడి ఆవరణ అండి. ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. చాలా చాలా పవర్ఫుల్ అండి. తప్పకుండా ఒక్కసారైనా విజిట్ చేయండి. ఈ కదిరి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది, కానీ మిగతా స్టేట్స్ వాళ్ళకి అట్లా ఉండదు కదా, సో అందుకని వీడియో తీశాను. ఇవంతా కూడా స్ట్రీట్ షాప్స్ అన్నమాట. చాలా బాగుంటుంది గుడి అయితే. కుంకుమ చూడండి ఎంతెంత ఎక్కువ మోతాదులో అమ్ముతూ ఉంటారనమాట. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.